మీకు డిసెంబర్ ట్వెల్త్ నుంచి డిసెంబర్ ట్వంటీ ఫోర్త్ వరకు అండర్ కాస్ట్ సేల్ ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నారు. షిఫాన్ అన్నమాట. మధ్యలో మనకి సాటిన్ లైన్స్ ఉండి షిమ్మర్ లైన్స్, శారీ మొత్తం కంప్లీట్ ఆల్ ఓవర్ కూడా ఇక్కడ చూడండి. అండ్ శారీ ఆల్ ఓవర్ చూసుకుంటే మీకు ప్రింట్ అనేది కూడా బోర్డర్ లో కలంకారీ ప్రింట్, ఇది లెహరియా స్టైల్లో వస్తుంది.
ఇట్లాంటి చీర లెహరియా స్టైల్ ఇట్లాంటి
చక్కగా మంచి మల్టీ కలర్ పళ్ళు వస్తుంది. ఇది మనకి శారీ అంతా కూడా చక్కగా డిఫరెంట్ కాంబినేషన్ లో డిజిటల్ ప్రింట్ స్టైల్లో వస్తుందండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా మీకు డిజైన్ అనేది చూపిస్తాను. పీకాక్ ప్రింట్ డిజైన్ వచ్చి మనకి శారీ అంతా కూడా మీకు సెల్ఫ్ గా ఇట్లా జరీ వీవింగ్ ఉండి డిజిటల్ ప్రింట్ ఉంటది. సూపర్ మంచి బిగ్ బోర్డర్ కూడా చూడొచ్చు, ఫిఫ్టీన్ ఇంచెస్ బిగ్ బోర్డర్ వస్తుంది. ఇలా డిఫరెంట్ మనకి డిజైన్ అయితే వస్తుంది. ప్లస్ ఇందులో మనకి సెల్ఫ్ జకాట్ కూడా మొత్తం ఆల్ ఓవర్ మీకు కట్టు చెంగు వరకు కూడా. Hi friends, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికి ఎస్ఏ టెక్స్టైల్స్ వాళ్ళ దగ్గర నుంచి the best wholesale prices లో సో ఓపెనింగ్ ఆఫర్స్ అని ఎందుకన్నా అంటే వీళ్ళది ఎస్ఏ టెక్స్టైల్స్ the చక్కగా గ్రాండ్ ఓపెనింగ్ అయితే ఈ రోజు అనేది జరగబోతుంది అనమాట. సో అందుకోసం మీకు ఓపెనింగ్ ఆఫర్స్ కూడా ఉంటాయి. సో ఓపెనింగ్ ఆఫర్స్ ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు ఉంటాయి, ఎలాంటి ప్రైజెస్ ఉంటాయి, ఎలాంటి ఆఫర్స్ ఇస్తున్నారు, అన్ని కంప్లీట్ డీటెయిల్స్ అయితే కూడా వీడియోలో అయితే షేర్ చేసేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు డైరెక్ట్ గా విజిట్ చేయాలనుకుంటే అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి మదీనాలో ఏ వన్ మార్కెట్ లో అయితే స్టోర్ అయితే ఉంటుందండి. థర్డ్ ఫ్లోర్ లో ఉంటది అనమాట. అండ్ అలాగే మీకు ఇంకా ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్పాలంటే నియర్ బై హరిప్రసాద్ హాస్పిటల్స్ దగ్గర ఉంటదండి. కింద డిస్క్రిప్షన్ లో నేను ప్రాపర్ అడ్రస్ అండ్ డీటెయిల్స్ కూడా అయితే డ్రాప్ చేస్తాను. ఇక్కడ మనకి హోల్సేల్ కాబట్టి మినిమం ఆన్లైన్ ఆర్డర్ కావాలంటే minimum five thousand rupees billing చేయాల్సింది అయితే ఉంటుంది. నో జిఎస్టీ అండ్ అన్ని కూడా సెట్ వైజ్ గా తీసుకోవాలి. రాలేని వాళ్ళకి ఆన్లైన్ లో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఇక్కడ మీకు అన్ని sarees ఉంటాయండి. చక్కగా మంచి fancy sarees, trendy collections, daily wear and అలాగే వర్క్ sarees, pattu sarees and single uniform colours లో కావాలన్నా క్వాంటిటీ మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా బల్క్ లో కూడా మెయింటైన్ చేస్తారు. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. సో వీడియో కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి ఓపెనింగ్ ఆఫర్స్ కూడా వీడియోలు అయితే మీకు అవైలబుల్ గా ఉంటాయి.
నాది గ్రాండ్ ఓపెనింగ్ ఉన్నాయా, grand opening offers under cost ఇస్తున్నా, మార్కెట్ నుంచి చాలా తక్కువ ప్రైజెస్కి ఇస్తున్నా.
అచ్చా, ఓకే
బంపర్ ఆఫర్ ఇది గ్రాండ్ ఓపెనింగ్ కోసం. చాలా వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయా, అంటే యూనిఫామ్ sarees కూడా అవైలబుల్ ఉన్నాయా నా దగ్గర, చాలా వెరైటీస్ ఉన్నాయా. షాప్కి విజిట్ చేయండి, ఇంకా వెరైటీస్ చూపిస్తున్నా, ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నా, చాలా వెరైటీస్ అవైలబుల్
ఓకే, ఆఫర్స్ కి డేట్స్ ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయా మేడం. ట్వెల్వ్ నుంచి మీకు ఇరవై నాలుగు వరకు ఉన్నాయా, ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు.
అంటే ట్వంటీ ఫోర్త్. ఓకే, అంటే డిసెంబర్ ట్వెల్త్ నుంచి డిసెంబర్ ట్వంటీ ఫోర్త్ వరకు కూడా అండర్ కాస్ట్ సేల్ అయితే ఇచ్చేస్తున్నారండి, ఓపెనింగ్ ఆఫర్స్ అన్నమాట. సో ఇంకా నా ముందైతే చాలా కలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా వీడియోలో నేను ఎంతవరకు అయితే పాసిబుల్ అవుతుందో అవన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్ గా కలెక్షన్ చూపించేస్తాను. సో ఫస్ట్ వెరైటీ అండి, మీకు ఫస్ట్ అయితే మీకు డైలీ వేర్ కాన్సెప్ట్ లో చూపిస్తున్నాము, షిఫాన్ అన్నమాట.
ఇది బ్లౌజ్ ఉన్నాయా గైస్ చూడండి. దాని తర్వాత ఇట్లాంటి కొంగు చీర మాత్రం ఇలాంటి వస్తుంది చూడండి కలర్స్.
Okay ఓకే
దీంట్లో మూడు డిజైన్స్ చూపిస్తున్నా జస్ట్, చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయా గైస్ చూడండి.
ఓకే
ఇది షాప్కి విజిట్ చేస్తే ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయా, మీకు ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయా. డిస్క్రిప్షన్లో నాది నంబర్ కూడా ఇస్తున్నా చూడండి.
ఓకే.
ఇది అంటే ఒక్కొక్క మనకి డిజైన్ కి సిక్స్ కలర్ కాంబినేషన్ సెట్ వస్తుందండి.
ఇట్లాంటి.
ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి, కావాలంటే మీరు ఒకసారి విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ లో వీడియో కాల్ సపోర్ట్ తీసుకోవచ్చు.
అవును మేడం.
షిఫాన్ అండి ఇందులో అయితే మనకి ఎంత భయ్యా?
ఈ ప్రైస్ బయట మీరు తీసుకుంటే నూట డెబ్బై రూపాయలు, నూట డెబ్బై ఐదు రూపాయలు ఇలాంటి ప్రైస్ ఉన్నాయా. ఓన్లీ ఎస్ఏ టెక్స్టైల్స్కి విజిట్ చేస్తే వన్ ఫిఫ్టీ నైన్ రూపీస్.
నూట యాభై తొమ్మిది, only one fifty nine rupees plus మనకి ఇంకా జిఎస్టీ కూడా ఏం లేదు.
అవును madam.
చాలా డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి ఇందులో. ఇంకా డైలీ వేర్ లో చాలా డిజైన్స్, చాలా వెరైటీస్ ఉంటాయని చెప్పాను కదండి.
ఇగో చూడండి guys, fancy item, fancy varieties one seventy nine రూపీస్లో తీసుకొచ్చిన చూడు.
ఓకే,
ఇట్లాంటి సెట్ సెట్ వస్తుంది గైస్ చూడండి, ఇలాంటి బండల్స్ వస్తుంది Just one seventy nine.
just one seventy nine.
ఇలాంటి డిజైన్స్ వస్తుంది, చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి.
Designs అయితే చాలానే ఉంటాయండి.
జస్ట్ మీకు మూడు డిజైన్ చూపించిన ఈ క్వాలిటీలో.
ఓకే,
ఇంకా నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా గైస్ చూడండి.
ఇంకా డైలీ వేర్ అంటే తెలిసిందే కదండి మీకు, పళ్ళు బ్లౌజ్ కూడా డిఫరెంట్ కాంబినేషన్ ఉంటుంది. జస్ట్ డిజైన్స్ కోసం.
ఇగో చూడండి గైస్, ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, ఇది మంచి సాఫ్ట్ క్లాత్ ఉన్నాయా.
ఓకే, ఇది అవును, మధ్యలో మనకి సాటిన్ లైన్స్ ఉండి షిమ్మర్ లైన్స్ కూడా ఉంటది అనమాట. డైలీ వేర్ కాన్సెప్ట్ లో ఇది ఇంకొక డిజైన్ అండి మొత్తం కూడా. ఇందులో కూడా మీకు eight eight colour piece set అయితే వస్తుందండి.
ఇట్లాంటి సెట్స్ వస్తుంది గైస్.
ఓకే,
దీంట్లో రెండు డిజైన్ జస్ట్ చూపించిన, షాప్కి విజిట్ చేస్తే ఇంకా డిజైన్స్ చాలా అవైలబుల్ ఉన్నాయా.
ఇది ఎంత భయ్యా ప్రైస్?
ఇది బయట మీరు తీసుకుంటే రెండు వందల తొంభై ఐదు ఇలాంటి ప్రైజెస్ ఉన్నాయా. ఓన్లీ ఎస్ఏ టెక్స్టైల్స్కి విజిట్ చేస్తే only two seventy one రూపీస్కి, only two seventy one.
Just only two seventy one అండి, రెండు వందల డెబ్బై ఒక్క రూపాయి మాత్రమే పడుతుంది. ఇందులోనే ఇంకా మీకు లైట్ వెయిట్ గా ఇట్లా ఫ్యాబ్రిక్ లో ఉండాలి అనుకుంటే చూడొచ్చు. ఇది ఇంకొక డిజైన్ అండి.
ఇట్లాంటి జార్జెట్లో ఉన్నాయి గైస్ చూడండి, ప్యూర్ బొంబాయి జార్జెట్.
ఓకే ఓకే, ఇది కూడా మీకు సెట్ వైజ్ గా తీసుకోవాలి చూడండి.
ఇట్లాంటి డిజైన్స్ వస్తాయి గైస్, చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ జస్ట్ రెండు డిజైన్స్ చూపించిన. ఓన్లీ ఇది బయట మీరు మార్కెట్లో విజిట్ చేస్తే రెండు వందల నలభై ఐదు ముప్పై ఐదు లాంటి ప్రైస్ ఉన్నాయా. ఓన్లీ ఎస్ఏ టెక్స్టైల్స్కి విజిట్ చేస్తే రెండు వందల పదిహేను రూపాయలు గైస్.
టూ ఫిఫ్టీన్ రూపీస్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్రాసోలో కూడా చూడొచ్చు. ఇందులో ఏంటంటే మనకి డిఫరెంట్ గా ఇట్లా గ్యాప్ బోర్డర్ వచ్చి షిమ్మర్ బోర్డర్స్ లాగా కూడా వస్తుంటది. ఇందులో మీకు టూ డిజైన్స్ అయితే చూపిస్తున్నా అండి. బ్రాసోలో కూడా చూడొచ్చు, చాలా డిజైన్స్ అండ్ వెరైటీస్ కూడా ఉంటది. ఇది కాస్ట్ అయితే just only three naught nine rupees పడుతుందండి బ్రాసోలో. ఇంకా చాలా డిజైన్స్ అండ్ వెరైటీస్ అయితే ఉంటాయి, వీడియోలోనే చూడండి. జస్ట్ మీకు టెన్ డిజైన్స్ ఇవన్నీ కూడా చూపించినామంటే షాప్ కి విజిట్ చేస్తే మీకు డైలీ వేర్ లో పెట్టుబడులకు కానీ బిజినెస్ చేసే వాళ్ళకు కూడా చాలా లాట్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. మీరు ఒక్కసారి విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్ లో వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇంకా ఫ్యాన్సీ వెరైటీస్ చూసేద్దామండి. ఇది కంప్లీట్ గా ప్యూర్ డోలాలో వస్తుంది అనమాట. ఇవి మార్కెట్ లో ఫుల్ ట్రెండ్ అయితే అవుతున్నాయి డిజైన్స్ అన్ని కూడా చూడొచ్చు, చాలా బాగుంటదండి. ఇది చక్కగా బ్లౌజ్ వస్తుంది మనకి, కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వస్తుంది అనమాట. అండ్ పళ్ళు కాంబినేషన్ అయితే మీకు ఈ విధంగా పళ్ళు ఉంటుంది. శారీ మొత్తం కంప్లీట్ ఆల్ ఓవర్ కూడా ఇక్కడ చూడండి, డిఫరెంట్ ప్రింట్ అండి మొత్తం కూడా. ప్లస్ అలాగే మనకి ప్రింటెడ్ బోర్డర్ వచ్చి జరీ కడ్డీ బోర్డర్ కూడా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇందులో మనకి వైట్ బేస్ అనేది కామన్.
దీంట్లో కలర్స్
కలర్స్ అయితే చూడొచ్చు, అన్ని మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. బోర్డర్ ఏ కలర్ ఉందో పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే అదే కలర్ కాంబినేషన్ లో వస్తుంది.
ఇందులో మీకు ఒక సెట్కి వచ్చేసరికి ఎయిట్ ఎయిట్ కలర్ సెట్ అయితే వస్తుంది అనమాట. అలాగే ఈ శారీ ప్రైస్ చూసుకుంటే మీకు just only two seventy three rupees అండి. మార్కెట్ ప్రైస్ మీరు కంపేర్ చేసుకోండి, ఈజీగా three ninety to four hundred వరకు ఉంది. ఇది ఓపెనింగ్ ఆఫర్స్ కింద జస్ట్ టూ సెవెంటీ త్రీకి ఇస్తున్నారు. నెక్స్ట్ అలాగే ఇంకొక డిజైన్ కూడా చూడొచ్చు. ఇదైతే ఫాస్ట్ మూవింగ్ సేల్ అండి. ఇన్స్టా కానీ షాప్స్ లో కానీ రీటైల్ వాళ్ళు కూడా చాలా బాగా సేల్ చేస్తున్నారు.
ఇట్లాంటి జాకెట్ ఉన్నాయా?
అవును, చూడండి, మనకి ఇది డిజైన్ చూడొచ్చు. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా ఉంటది. కలర్ సెట్ అయితే ఇంకా సూపర్ అండి. మంచి డార్క్ కలర్స్ లో వస్తుంది. జస్ట్ నేను వీడియోలో అయితే ఒక ప్రైస్ రేంజ్ కి త్రీ డిజైన్స్ చూపిస్తున్నాను. ఇందులో మీకు ఏ వెరైటీ నచ్చినా కూడా ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. ఇది కూడా just only two seventy three. ఇప్పుడు డార్క్ లో చూపించాను కదా, నెక్స్ట్ వచ్చేసరికి పేస్టల్ కలర్ కాంబినేషన్స్ లో కూడా చూడొచ్చు. ఇది కూడా చూడండి, డిజైన్ అయితే ఎంత బాగుందో చూడండి. చాలా బ్యూటిఫుల్ రేంజ్ లో ఉంటది. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చూడొచ్చు. ఇదైతే కంప్లీట్ గా మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు కాంబినేషన్స్ వచ్చేసరికి అయితే ఇలా ఉంటది. శారీ కంప్లీట్ ఆల్ ఓవర్ కూడా చూడొచ్చు. ఇందులో కూడా మీకు బ్యూటిఫుల్ కలర్ చార్ట్ ఉంది. జస్ట్ ఓన్లీ ఇది కూడా మీకైతే టూ సెవెంటీ త్రీ రూపీస్ అండి. ఛాలెంజింగ్ ప్రైస్ అనమాట. మార్కెట్ మీద మీరు ఎక్కడన్నా కంపేర్ చేసుకోవచ్చు, ఈ ప్రైస్ అనేది అవైలబుల్ గా లేదు మీకు. So next single uniform colours లో చూద్దామండి. ఇదైతే మంచిగా పర్పుల్ కలర్, చాలా మంది ఈ కలర్ నే ఎక్కువ ఇష్టపడుతున్నారు కదా, మార్కెట్ లో కూడా బాగా సేల్ అవుతుందండి.
ఇట్లాంటి కొంగు ఉన్నాయా గైస్ చూడండి.
అవును, కలంకారీ పళ్ళు వస్తుంది శారీ మొత్తం కూడా. అండ్ శారీ ఆల్ ఓవర్ చూసుకుంటే మీకు ప్రింట్ అనేది కూడా బోర్డర్ లో కలంకారీ ప్రింట్, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి.
ఇట్లాంటి చీర వస్తుంది.
మొత్తం కూడా ఇక్కడ అంతా కూడా సెల్ఫ్ గా ప్రింట్ అనేది ఉంటది. బ్లౌజ్ అయితే చూడొచ్చు.
బ్లౌజ్ చూడండి గైస్,
అవును, కలంకారీ బ్లౌజ్ వచ్చి
మొత్తం కలంకారీ కలంకారీలో
border colour combination Kalamkari blouse వస్తుందండి. ఇది మీకు సింగిల్ యూనిఫామ్ కలర్స్ అండి. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు.
క్వాంటిటీ మాత్రం బల్క్లో అవైలబుల్ ఉన్నాయా గైస్ చూడండి.
ఓకే
షాప్కి విజిట్ చేస్తే ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది జస్ట్ మీకు నాలుగు పీస్ చూపించిన, దీంట్లో ఇంకా క్వాంటిటీ బల్క్లో అవైలబుల్ ఉన్నాయా. ఇంకా నెక్స్ట్ ఐటమ్ ఇంకా ఒకటి ఉన్నాయా చూపిస్తున్నా సింగిల్ కలర్లో
ఓకే ఫస్ట్ ఇది ప్రైస్ అయితే నేను చెప్పేస్తాను అండి. మార్కెట్ ప్రైస్ చూసుకుంటే మీకు ఫోర్ ఫిఫ్టీ వరకు కూడా నడుస్తుంది. కానీ ఇక్కడ just only three zero nine rupees అండి. మూడు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది. అండ్ నెక్స్ట్ వెరైటీ చూడొచ్చు. ఇదైతే కంప్లీట్ గా డోలా విత్ జెరీ చెక్స్ అండి. మనకి బోర్డర్ లో కూడా కలంకారీ బోర్డర్ వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఇది చూడొచ్చు. ఇదైతే పళ్ళు, కలంకారీ పళ్ళు వస్తుంది.
చూడండి గైస్,
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. ఇది కూడా మీకు యూనిఫామ్ కలర్ అండి, సింగిల్ యూనిఫామ్ కలర్, మొత్తం కూడా జరీ చెక్స్.
చూడండి ఇట్లాంటి జాకెట్ ఉన్నాయా గైస్.
అవును, జరీ చెక్స్ చూసుకుంటే మీకు తెలుసు కదండి, మార్కెట్ లో ఇది కూడా ఫోర్ ఫిఫ్టీ అబోనే ఉంటుంది. ఇక్కడ మీకు just only three forty seven rupees అండి, మూడు వందల నలభై ఏడు రూపాయలు. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్స్ తీసుకోవచ్చు. సేమ్ డిజైన్ లో మీకు టూ కలర్స్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయి. సో మీకు ఏది నచ్చినా కూడా ఫాస్ట్ గా అనేది ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇంకా సింగిల్ యూనిఫామ్ కలర్స్ లో చాలా ఉన్నాయి. జస్ట్ నేను వీడియోలో అయితే ఫస్ట్ అయితే మీకు జార్జెట్ వస్తుందండి, ప్యూర్ జార్జెట్ లో త్రీ జీరో నైన్ అండ్ ఇదైతే three forty seven rupees. So next variety అండి, ఇది విత్ క్యాట్లాగ్ వెరైటీ అనమాట.
విత్ క్యాట్లాగ్ ఐటమ్ ఉన్నాయా గైస్ చూడండి. మొత్తం ఇలాంటి వస్తుంది చీర మొత్తం ఫ్యాన్సీ ఫాయిల్ ప్రింట్లో.
మొత్తం ఫాయిల్ ప్రింట్ వస్తుందండి. ఓకే, అండ్ శారీలో అంతా కూడా మీకు ఏంటంటే ఫాయిల్ ప్రింట్ అనేది లెహరియా స్టైల్లో వస్తుంది.
లెరియా స్టైల్ ఇట్లాంటి.
చక్కగా మంచి మల్టీ కలర్ పళ్ళు వస్తుంది అనమాట. శారీ అయితే మీకు లైట్ వెయిట్ గా ఉంటుంది. బోర్డర్ కూడా సేమ్ పళ్ళు కాంబినేషన్ లో డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఏంటంటే డిఫరెంట్ కాంబినేషన్ అండి, కాంట్రాస్ట్ లో వస్తుంది అనమాట. ఎందుకంటే శారీ అంతా కూడా లైట్ వచ్చింది కదా, బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ గా మీకు మొత్తం కూడా ఫాయిల్ ప్రింట్ బ్లౌజ్ వస్తుందండి. ఇందులో మీరు కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకుంటే సిక్స్ కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. ఈ విధంగా సిక్స్ సిక్స్ ఖచ్చితంగా తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. అలాగే ఇది విత్ క్యాట్లాగ్ అని చెప్పాం కదా, సో క్యాట్లాగ్ లో కూడా మీకు కలర్స్ అయితే చూపిస్తాము. ఈ విధంగా వస్తుందండి మీకు సిక్స్ కలర్స్ మ్యాచింగ్. మరి ప్రైస్ ఎంత భయ్యా?
ఇది ప్రైస్ బయట మీరు తీసుకుంటే నాలుగు వందల యాభై లాంటి ప్రైస్ ఉన్నాయా. ఎస్ఏ టెక్స్టైల్స్లో విజిట్ చేస్తే three seventy two rupees guys.
మూడు వందల డెబ్బై రెండు రూపాయలండి. ఇది కూడా మంచి సూపర్ వెరైటీ అనమాట. మీరు ఈజీగా రీసెల్లింగ్ అనేది five hundred to five fifty వరకు సేల్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వెరైటీ అండి, ఇది కూడా మంచి ఫ్యాన్సీ వెరైటీ అనమాట. బెస్ట్ ఆఫర్ ప్రైస్ లో అయితే ఉంది. సో ఐటమ్ కూడా చూసుకోవచ్చు, చాలా మంచిగా ఉందన్నమాట. కలర్ కాంబినేషన్స్ మనకి డిజైన్స్ అంతా కూడా డిజిటల్ ప్రింట్ వస్తుందండి మొత్తం కూడా. పళ్ళు ఇదంతా కూడా చూడొచ్చు. ఫస్ట్ అయితే మనకి
చూడండి గైస్, ఇట్లాంటి జాకెట్ ఉన్నాయా, దాని తర్వాత ఇలాంటి కొంగు వస్తుంది గైస్.
ఓకే,
చూడండి, దీంట్లో కలర్స్ చాలా అవైలబుల్ ఉన్నాయా గైస్.
ఇది మనకి శారీ అంతా కూడా చక్కగా డిఫరెంట్ కాంబినేషన్ లో డిజిటల్ ప్రింట్ స్టైల్లో వస్తుందండి. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ చూడండి.
కలర్ డిజైన్స్ చాలా అవైలబుల్ ఉన్నాయా గైస్.
ఓకే,
మీకు జస్ట్ రెండు రెండు పీస్ చూపిస్తున్నా డిజైన్లో. చూడండి, అన్ని different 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 designs ఉన్నాయా, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయా.
ఇది ఇంకొక డిజైన్ అండి. అంటే different different designs వస్తుంటది. ఓకే, ఇది శారీ ప్రైస్ కూడా చెప్పాను కదా, బెస్ట్ ఆఫర్ ప్రైస్ లో ఉందండి. ప్రైస్ ఎంత భయ్యా?
Price only two twenty five rupees guys.
So next design కూడా చూడొచ్చండి. ఇది కూడా మంచిగా light weight లో daily wear concept లోనే ఉంటది.
Next fancy item
మనకి ఏంటంటే మౌస్ షిఫాన్ అంటారు, సో అలాంటి ఫ్యాబ్రిక్ అన్నమాట. ఇదైతే మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది.
ఇట్లాంటి జాకెట్ ఉన్నాయా గైస్. దాని తర్వాత ఇలాంటి కొంగు ఉన్నాయా
అండ్ మనకి ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా మీకు డిజైన్ అనేది చూపిస్తాను. పీకాక్ ప్రింట్ డిజైన్ వచ్చి మనకి కాంట్రాస్ట్ బార్డర్ వస్తుందండి.
చూడండి గైస్.
ఇందులో ఇంకా మీకు డిజైన్స్ చూసుకుంటే అన్ని కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటుంది. అండ్ వన్ మోర్ థింగ్ ఇంకోటి ఏంటంటే ఏదైనా సరే మీరు సెట్ వైజ్గా తీసుకోవాల్సింది ఉంటుందండి. సింగిల్ పీస్ అనేది అవైలబుల్గా లేదు, ఓన్లీ ఫర్ హోల్సేల్ అనమాట. సో అలాగే ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి మీకు just only two sixty five rupees అండి, రెండు వందల అరవై ఐదు రూపాయలు పడుతుంది. మీరు ఈజీగా three ninety to four twenty వరకు కూడా రీసేల్గా సేల్ చేసేసుకోవచ్చు. సో నెక్స్ట్ కూడా మంచి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో అయితే చూపిస్తున్నాండి.
నెక్స్ట్ ఐటమ్ తీసుకొచ్చిన గైస్ చూడండి, ప్యూర్ జరీ వివింగ్స్లో తీసుకొచ్చిన జరీ లైన్స్లో.
ఓకే, యా ఓకే, అంటే శారీ అంతా కూడా చక్కగా లైట్ వెయిట్ ఉంటుందండి.
ఇగో తీసుకో,
కంప్లీట్గా మీకు లైట్ వెయిట్ ఉండి చూడండి ఎంత బాగుంది. ఇదంతా కూడా జిగ్జాగ్ స్టైల్లో ప్రింట్ వస్తుంది అనమాట. సో అండ్ అలాగే మనకి జరీ వీవింగ్ లైన్స్ కూడా గమనించుకుంటే silver and golden zari weaving lines కూడా ఉన్నాయి. మంచి fancy tassels with satin lines అండి. శారీ అయితే సూపర్ ఉంది కాంబినేషన్ అయితే.
ఇగో జాకెట్ కూడా చూడొచ్చు గైస్, ప్యూర్ సిఫియన్స్లో ఉన్నాయి ఆ జాకెట్ కూడా.
ఓకే, జార్జెట్ మీద మనకి శారీలు ఎలాంటి కలర్స్ ఉన్నా అదే కలర్ కాంబినేషన్ తో ఫుల్ ఆల్ ఓవర్ సీక్వెన్స్ వచ్చేసిందండి.
చూడండి, ఇది
అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చూడొచ్చు, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. వైట్ బేస్ అనేది కామన్. శారీలో అయితే మనకి కలర్స్ ప్రింట్ అయితే చేంజ్ అవుతుంది అనమాట. సిక్స్ కలర్స్ కూడా టాప్ కలర్స్. చాలా మంచి ఫ్యాన్సీ వెరైటీ అండి వర్క్ బ్లౌజ్ లో. కాస్ట్ భయ్యా ఇది
కాస్ట్ ఇది యాక్చువల్లీ ప్రైస్ ఉన్నాయా ఫైవ్ ఫిఫ్టీ లాంటి ప్రైస్ ఉన్నాయా. ఇది గ్రాండ్ ఓపెనింగ్ దానికోసం ఆఫర్ రేట్కి ఇస్తున్నా, ఓన్లీ త్రీ నైంటీ నైన్ రూపీస్కి ఇస్తున్నా గైస్.
సూపర్ కదండి, సూపర్ ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నారు. సో మీరు కూడా ఎవరు మిస్ చేసుకోకండి. ఇలాంటి వెరైటీస్ లో ఇంకా స్పెషల్ బంపర్ ఆఫర్స్ లో డిజైన్స్ వెరైటీస్ కావాలంటే ఫస్ట్ గా విజిట్ చేసేసేయండి, లేదంటే ఆన్లైన్ లో వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చండి. సో ఏదైనా కూడా మీకు వెరైటీస్ అనేది ఫుల్ స్టాక్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి, మనం వీడియోలో అన్ని చూడలేం కాబట్టి జస్ట్ కొన్ని డిజైన్స్ మాత్రమే చూపిస్తున్నాం. సో నెక్స్ట్ మంచి ఫ్యాన్సీ వెరైటీ అండి, డిజిటల్ సాఫ్టీ అంటారు కదా, చాలా మంచి ఫ్యాన్సీ అనమాట. ఇది మార్కెట్లో ఎంత తక్కువలో తక్కువ చూసుకున్నా మీకు సిక్స్ నైన్టీ నైన్ దగ్గర నుంచి సెవెన్ ఫిఫ్టీ వరకు నడుస్తుంది.
ఇట్లాంటి కొంగు ఉన్నాయా గైస్ చూడండి.
ఓకే
దాని తర్వాత ఇలాంటి చీర వస్తుంది, చీర ఇట్లాంటి
ఓకే సో మనకి రిచ్ పళ్ళు అండి, మంచి కలర్ కాంబినేషన్ కూడా చూసారు కదా, బ్యూటిఫుల్ బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది కంప్లీట్ గా ఆల్ ఓవర్.
ఇట్లాంటి జాకెట్ వస్తుంది గైస్, బ్రోకెట్
శారీ అంతా కూడా మీకు సెల్ఫ్ గా ఇట్లా జరీ వీవింగ్ ఉండి డిజిటల్ ప్రింట్ ఉంటుంది. సూపర్ డిజైన్ అండి, చాలా సాఫ్ట్ గా ఉంది. ఇలా మీకు కలర్స్ కూడా చూపిస్తున్నాను, మంచి రన్నింగ్ కలర్స్ అన్నమాట. ఇప్పుడు మార్కెట్లో అయితే ఇటువంటి డిజైన్స్ అనేవి రేర్ అండి. అలాగే శారీ ప్రైస్ కూడా చెప్పాను కదా, స్పెషల్ ఆఫర్ ప్రైస్ అని. జస్ట్ ఓన్లీ మీకు ఫోర్ ఫిఫ్టీ నైన్ రూపీస్ అండి, నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది. మార్కెట్లో మీరు ఎక్కడన్నా కంపారిజన్ ప్రైస్ అనేది చేసుకోవచ్చు, six ninety nine to seven fifty వరకు ఉంది. ఇందులో మీకు టూ డిజైన్స్ చూపిస్తున్నాను, మీరు గమనించుకుంటే ఒకటేమో బిగ్ బోర్డర్, ఒకటేమో షార్ట్ బోర్డర్ అండి. ఇందులో మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ అనేది మీరు ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. Only four fifty nine rupees challenging ప్రైస్తో అనమాట. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి కుప్పడం pattu sarees అండి. ఇది మనకి యా ఓకే సిల్వర్ అనేది ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా.
సిల్వర్లో తీసుకొచ్చిన చూడు గైస్. ఇట్లాంటి చీర ఉన్నాయా మొత్తం
చక్కగా మంచి బిగ్ బోర్డర్ కూడా చూడొచ్చు, ఫిఫ్టీన్ ఇంచెస్ బిగ్ బోర్డర్ వస్తుంది. చిన్న ఎడ్జ్ పైపింగ్ లాంటి కాంట్రాస్ట్ కాంబినేషన్ లో ఉంటుంది అనమాట. శారీ అంతా కూడా ఇట్లా మనకి బుటా వస్తుందండి, సిల్వర్ జరీ బుటా అయితే వస్తుంది కాంబినేషన్. అండ్ మనకి ఇక్కడ చూడొచ్చు బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది, గ్రాండ్ రిచ్ లుక్ పళ్ళు ఉంటుంది అనమాట. అంటే ఇక్కడ మీకు కలర్ కాంబినేషన్స్ వచ్చేసరికి ఎడ్జ్ లో ఎలాంటి కలర్స్ ఉంటాయి సేమ్ అదే కాంబినేషన్ లో పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఉంటుందండి. ఇందులో కలర్స్ కూడా చూద్దాం భయ్యా, ఒక్కసారి కలర్స్ చూపిస్తారా?
కలర్స్ చూడండి గైస్.
ఓకే
అంటే బార్డర్ పెద్ద అనే కలర్స్ అర్థం రాదు, దానికోసం ఇట్లా మళ్ళీ పెడుతున్నా మీకు చూడండి.
అన్నీ అంటే సెల్ఫ్ గా బోర్డర్ ఉంది కదండి, సో అందుకోసం మీకు ఇట్లా కలర్ కాంబినేషన్స్ అనేవి చూపిస్తున్నారు. ఇందులో ఇంకా డిజైన్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది. అండ్ ఇది మనకైతే తెలిసిందే కదండి, మార్కెట్ ప్రైస్ అయితే సిక్స్ ఫిఫ్టీ సిక్స్ నైంటీ అయితే నడుస్తుంది. మరి ఇక్కడ ఆఫర్ ప్రైస్ ఎంతో అడిగి తెలుసుకుందాం. ప్రైస్ భయ్యా?
ఇది ఇది offer price only four ninety five rupees guys.
Four ninety five అంటండి, just only four ninety five. అంటే మీకు హోల్సేల్లోనే వేరియేషన్ అయితే చూడొచ్చు. ఒక సింగిల్ శారీ మీదనే మీకు టూ హండ్రెడ్ రూపీస్ ఉందండి. అంటే మీకు సెట్ మొత్తం తీసుకుంటే ఎంత డిస్కౌంట్ ప్రైజెస్ ఉన్నాయో చూడండి. ఇలాంటి ప్రైజెస్ మీరు తీసుకెళ్ళి హ్యాపీగా హోల్సేల్గా మీరు అమ్మినా కూడా ఇంటి దగ్గరగా ఫాస్ట్గా మూవింగ్ అనేది కూడా సేల్ అయిపోతుంది. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి మ్యాష్ మెలో అండి. మ్యాష్ మెలో అయితే ఇప్పుడు ఫుల్ రన్నింగ్ అవుతున్నాయి కదండి. ప్లస్ ఇందులో ఏం స్పెషాలిటీ ఉంది అనుకుంటే కనుక చక్కగా పళ్ళు కూడా చూడొచ్చు, ఎంత డిఫరెంట్ కాంబినేషన్ ఉందో చూడండి. అండ్ అలాగే బోర్డర్ కూడా మనకి gap border with zari border వస్తుంది.
ఇలాంటి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉన్నాయి.
బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్. అవును. సో శారీ మొత్తం ఆల్ ఓవర్ చూసుకుంటే ఇలా డిఫరెంట్ మనకి డిజైన్ అయితే వస్తుంది. ప్లస్ ఇందులో మనకి సెల్ఫ్ జకాట్ కూడా ఉంటది అనమాట. చక్కగా మంచి బోర్డర్ కూడా డిఫరెంట్ కాంబినేషన్ అండి. అసలు కాంబినేషనే చాలా బాగుంది. ఇంకా డిజైన్ కూడా హైలైట్ ఉంది. ఇందులో కలర్స్ కూడా ఇంకా స్పెషల్ అనే చెప్పాలి.
చూడండి కలర్స్,
ఓకే
జస్ట్ ఒకటే డిజైన్లో కలర్స్ చూపిస్తున్నా గైస్. డిజైన్స్ మాత్రం చాలా అవైలబుల్ ఉన్నాయి గైస్ చూడండి.
ఓకే సో మార్కెట్లో అయితే మీకు ఏంటంటే రన్నింగ్ పళ్ళు అండ్ మనకి బ్లౌజ్ కూడా సేమ్ రన్నింగ్ బ్లౌజ్ ఇదే కాన్సెప్ట్లో మార్కెట్లో అయితే ఫైవ్ ఫిఫ్టీ నడుస్తుంది. ఇంకా కాంట్రాస్ట్ వచ్చిందంటే మీకు ఈజీగా సిక్స్ ఫిఫ్టీ అబోవ్ ఉంటుంది. కానీ ఇక్కడ స్పెషల్ ఆఫర్లో ఎంత ప్రైస్కి ఇస్తున్నారు భయ్యా? సో మార్కెట్ ప్రైస్ అయితే తెలుసుకున్నాం కదండి, సిక్స్ ఫిఫ్టీ వరకు ఉంటుంది. కానీ ఇక్కడ స్పెషల్ ప్రైస్లో ఎంత ప్రైస్కి ఉంటుందో అడిగి తెలుసుకుందాం. ఎంత భయ్యా ప్రైస్?
ఇక్కడ five forty two rupees guys.
Just only five forty two rupees అండి. కేవలం ఐదు వందల నలభై రెండు రూపాయల్లో స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారు. ఇందులో ఇంకా డిజైన్స్ కావాలంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మరి క్యాటలాగ్స్ చూపిస్తున్నాము, ఫ్యాన్సీ చూసాం, డైలీ వేర్ కూడా చూసాం. మరి పట్టు కూడా చూడాలి కదా, పట్టు కూడా స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో అయితే ఉన్నాయండి. సో చూడొచ్చు, ఈ ధర్మవరంలో మనకి ఏంటంటే కొంచెం లైట్ వెయిట్ pattu sarees అన్నమాట. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఫుల్ కాంట్రాస్ట్ లో ఉంటుంది. చక్కగా మంచి రిచ్ పళ్ళు వచ్చేసింది మనకి, జరీ పళ్ళు అన్నమాట. బ్లౌజ్ అయితే కంప్లీట్ గా ప్లెయిన్ ఉండి హ్యాండ్స్ కి బోర్డర్ ఉంటుంది. అండ్ శారీ అంతా కూడా చూడండి ఎంత ఈజీ ఫాల్ ఉందో, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మొత్తం ఆల్ ఓవర్ మీకు కట్టు చెంగు వరకు కూడా ఇట్లా జరీ డిజైన్స్ అనేది వస్తుంది. బోర్డర్ కూడా మంచిగా డిఫరెంట్ బోర్డర్ ఉంటదండి. మనకి ఏంటంటే మీనా బోర్డర్, జరీ బోర్డర్ కూడా ఉంటది.
ఇట్లాంటి కలర్స్ ఉన్నాయి,
కలర్స్ చూపి భయ్యా ఒక్కసారి.
కలర్స్ చూపిస్తున్నా గైస్ చూడండి. కలర్ డిజైన్స్ చాలా అవైలబుల్ ఉన్నాయా చూడండి గైస్.
సో అన్ని కూడా సెట్ వైజ్ గా తీసుకోవాలండి, మళ్ళీ సింగిల్స్ అనే అవైలబుల్ గా లేదు. ఒక్కొక్క డిజైన్ కి మీకు కొన్ని వాటిల్లో సిక్స్ కలర్స్ వస్తుంది, కొన్ని వాటిల్లో ఎయిట్ కలర్స్ వస్తుంది. సో ఇట్లా మీకు ఇంకొక డిజైన్ అండి. ఇట్లా అన్ని కూడా మీకు వీడియోలో ఏంటంటే త్రీ డిజైన్స్ అనేవి చూపిస్తున్నాం మల్టిపుల్ గా. మీరు ఒక్కసారి షాప్ కి విజిట్ చేసినా లేదంటే ఆన్లైన్ లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నాను, సెట్ వైజ్ గా పర్చేస్ చేయాలి. జస్ట్ డిజైన్స్ అనేవి మీకు ఈ విధంగా శాంపిల్ గా చూపిస్తున్నామండి. ఒక్కొక్క డిజైన్ కి six to eight colour chart అయితే వస్తుంది. శారీ ప్రైస్ వచ్చేసరికి మీకు just only seven thirty five rupees.
Seven thirty five rupees guys.
Okay bye.
Next pure డిజిటల్లో జరీ వివింగ్స్తో సహా తీసుకొచ్చిన గైస్ చూడండి.
Yeah okay, Gucci silk fabric అంటారు.
మొత్తం
సో గుచ్చి సిల్క్ ఫ్యాబ్రిక్ మీద ఏంటంటే మనకి డిజిటల్ ప్రింట్ పళ్ళు వచ్చి జరీ లైన్స్ వస్తుంది అనమాట కంప్లీట్ గా.
శారీ అంతా కూడా చూడొచ్చు, ఇదంతా జరీ లైన్స్ ఉండి డిజిటల్ ప్రింట్ ఉంటుంది. డిఫరెంట్ కాంబినేషన్ లో మనకి బోర్డర్ వస్తుంది. బోర్డర్ లో కూడా ప్రింట్ కానీ వీవింగ్ కానీ చూసుకుంటే చాలా డిఫరెంట్ ఉంటుంది. బ్లౌజ్
జాకెట్ కూడా చూడండి గైస్, ఫ్యాన్సీ జాకెట్ ఉన్నాయా గైస్ చూడండి, ఫ్యాన్సీ వెరైటీ ఉన్నాయా.
ఓకే ఓకే
దీంట్లో డిజైన్స్ చూపిస్తున్నా గైస్ చూడండి, ఇలాంటి కలర్స్ ఉన్నాయా, డిజైన్స్ చాలా అవైలబుల్ ఉన్నాయా.
ఓకే అన్నీ మనకి ఏంటంటే డిఫరెంట్
జస్ట్ మీకు కొన్ని డిజైన్స్ చూపిస్తున్నా, కలర్స్ చూపిస్తున్నా.
ఓకే
షాప్కి విజిట్ చేస్తే ఇంకా చాలా వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయా. ఇది జస్ట్ మీకు చూపించిన.
మీకు సిక్స్ కలర్ కాంబినేషన్ సెట్ అయితే వస్తుందండి ఒక్కొక్క డిజైన్ లో. అండ్ ప్రైస్ ఎంత భయ్యా ఇది?
ఇది ప్రైస్ మేడం బయట మీరు తీసుకుంటే ఆరు యాభై ఆరు వందల తొంభై లాంటి ప్రైస్ ఉన్నాయా. ఓన్లీ ఫైవ్ సిక్స్టీ షాప్కి విజిట్ చేస్తే.
Just only five sixty rupees special offer price లో అండి. అది కూడా GRAND OPENING OFFERS అన్నమాట. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మీకు మంచిగా బెనారసి మీనా పట్టు శారీ అయితే చూపిస్తున్నా అండి. ఇది డిఫరెంట్ కాంబినేషన్ లో ఉంటుంది. పళ్ళు కూడా మీకు రిచ్ గ్రాండ్ లుక్ పళ్ళు ఉండి పళ్ళుకి టజిల్స్ ఉంటది. సో బ్లౌజ్ వచ్చేసరికి మీకు బ్రోకెట్ బ్లౌజ్ మీద మీనా వస్తుందండి. హ్యాండ్స్ కి బోర్డర్ కూడా వస్తుంది. శారీ అంతా కూడా చూడొచ్చు ఎంత బాగుందో చూడండి. మంచిగా కలర్ కాంబినేషన్స్ కానీ బోర్డర్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంది, ఈజీగా లైట్ వెయిట్ లో ఉంటుంది. ఇందులో కలర్స్ కూడా ఓకే సూపర్ కలర్స్ ఉన్నాయండి, మంచి హైలైట్ కలర్స్ ఉన్నాయన్నమాట.
కలర్స్ చూడండి గైస్,
ఎన్ని వచ్చినాయి భయ్యా సెట్ కి? ఎయిటా?
సెట్కి ఎయిట్ పీస్ ఉన్నాయా గైస్.
ఓకే, సో ఇందులో ఇంకా డిజైన్స్ కావాలంటే కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ విధంగా ఉంటదండి, అన్ని కూడా చక్కగా మంచి కాంట్రాస్ట్ లో ఉంటది. ప్రైస్ ఎంత భయ్యా మరి ఈ saree price?
ఇది బయట మీరు తీసుకుంటే నైన్ ఫిఫ్టీ లాంటి ప్రైస్ ఉన్నాయా. ఓన్లీ ఎస్ఎస్ఏ టెక్స్టైల్స్కి విజిట్ చేస్తే seven forty rupees guys.
Just only seven forty rupees అయితే ఉంది. ఇందులో మీకు ఇప్పుడు డార్క్ కాంబినేషన్ లో చూపించాం కదండి, చాలా మంది లైట్ లో కూడా సిల్వర్ పట్టు కూడా అడుగుతున్నారు. సో చూడండి, ఇవైతే బయట బాగా సేల్ అవుతున్నాయి.
చూడండి గైస్,
మీకు రీటైల్ గా ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ వరకు సేల్ చేస్తున్నారండి సింగిల్ శారీ.
ఇట్లాంటి కొంగు ఉన్నాయా గైస్ చూడండి.
పళ్ళు ఓకే, బ్లౌజ్
దాని తర్వాత ఇలాంటి బ్లౌజ్ ఉన్నాయా గైస్.
ఇట్లా బ్రొకెట్ బ్లౌజ్ అయితే వస్తుందండి, మొత్తం కూడా చూడొచ్చు. అండ్ శారీ అంతా కూడా మీకు ఇట్లా డిఫరెంట్ గా డిజైన్ అయితే వస్తుంది అనమాట, పీకాక్ డిజైన్ కానీ. అండ్ మనకి బోర్డర్ కూడా చూసుకుంటే టెన్ ఇంచెస్ బోర్డర్ వస్తుంది. సింగిల్ కలర్ కాంబినేషన్స్ లో ఇన్కేస్ చాలా మంది అడుగుతుంటారు.
దీంట్లో డిజైన్స్ చాలా అవైలబుల్ ఉన్నాయా.
ఓకే
కలర్స్ చూపిస్తున్నా గైస్ చూడండి, ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయా. Ice cream taste, light colour taste ఉన్నాయా.
ఓకే, మంచి pastel colour combination, six colour chart వస్తుంది. ఓకే, మరి ఈ శారీ ప్రైస్ భయ్యా?
ఇది బయట మీరు తీసుకుంటే అన్నిటికీ తెలుసు చాలా ఎక్కువ ప్రైస్ ఉన్నాయా, నైన్ నైంటీ నైన్ ఎయిటీ లాంటి ప్రైస్ ఉన్నాయా. Only seven twenty one rupees guys.
Okay, just only seven twenty one rupees అండి. మీరు ఈజీలో ఈజీగా డబుల్ ప్రాఫిట్కి అయితే సేల్ చేసుకోవచ్చు. మీకు టూ డిజైన్స్ చూపించాము, డార్క్లో ఒకటి లైట్లో ఒకటి. అది వేరే ప్రైస్ సెవెన్ ఫార్టీ రూపీస్ పడుతుంది మీనా మీకు పార్ట్ టూ. అండ్ మీకు లైట్ పేస్టల్ కలర్స్లో అయితే సెవెన్ ట్వంటీ వన్ రూపీస్ పడుతుందండి. ఇందులో ఇంకా మీకు డిజైన్స్ అండ్ వెరైటీస్ కావాలంటే కూడా ఒక్కసారి డైరెక్ట్గా విజిట్ చేయండి, ఇంకా చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి pattu sarees అని ఇప్పుడు దాకా మనం డిఫరెంట్ డిజైన్లో డిఫరెంట్ కలర్స్లో చూసినాం కదా, ఇది కూడా పట్టులోనే మనకి ఏంటంటే మంచిగా వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో చూపిస్తున్నామండి డిజైన్స్ అయితే. అండ్ శారీ కూడా మీకు ఈ విధంగా డార్క్ కలర్స్ లో ఉంటది. శారీ మొత్తం కూడా మీకు మీనా వచ్చి డార్క్ కలర్ లో మనకి పళ్ళు ఇవన్నీ కూడా ఉంటాయండి.
ఇట్లాంటి కొంగు ఉన్నాయా.
చూడండి ఒక్కసారి డిజైన్ అయితే ఓపెన్ చేసి చూద్దాము ఎలా వస్తుంది ఏంటి అనేసి. ఇదైతే మనకి రిచ్ పళ్ళు, పళ్ళుకి టజల్స్ కూడా ఉంటది. శారీ అంతా కూడా నేను చెప్పాను కదండి, మొత్తం జరీ వచ్చి మనకి మీనా వీవింగ్ కూడా వస్తుందని చెప్పేసి. బ్లౌజ్ కూడా చూడొచ్చు, మీకు మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుంది. బెనారసి బుట్టి మీద మగ్గం వర్క్ బ్లౌజ్ అన్నమాట. చూడండి ఎంత పెద్దగా ఉందో బ్లౌజ్ కూడా, మీకు వన్ మీటర్ అబోనే ఉందండి ఈజీగా. బ్యాక్ కి అండ్ హ్యాండ్స్ కి కూడా మొత్తం ఆల్ ఓవర్ బుట్టి కూడా వస్తుంది. ఇందులో ఒకసారి కలర్ కాంబినేషన్స్ కూడా చూడొచ్చండి, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. అండ్ చక్కగా క్రీమ్ కి మనకి రెడ్ కానీ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇందులో ఇంకా డిజైన్స్ ప్యాటర్న్స్ అనేవి కూడా చేంజ్ అయితేనే ఉంటది. ఇది మీకు గోల్డెన్ లోనే కాదు, సిల్వర్ లో కావాలన్నా కాపర్ జరీలో కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి.
సిల్వర్ కూడా అవైలబుల్ ఉంది.
ఓకే, ఒక్కొక్క మీకు సెట్కి ఏంటంటే six to eight colour combination set వస్తుంది. మీకు సెట్కి ఎన్ని వస్తే ఖచ్చితంగా అన్ని పీసెస్ తీసుకోవాల్సింది ఉంటుందండి. అండ్ ఇంకా ఏమైనా డిజైన్స్ కావాలంటే ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేయండి. అండ్ శారీ ప్రైస్ కూడా అడిగైతే తెలుసుకుందాం. ఎంత భయ్యా ప్రైస్?
ఇది బయట మీరు తీసుకుంటే వెయ్యి యాభై ఇలాంటి హోల్సేల్ ప్రైజే ఉన్నాయా. ఇది జస్ట్ గ్రాండ్ ఓపెనింగ్ ఉన్నాయా, దానికోసం చే ఆ రేట్కి ఇస్తున్నా only seven ninety nine rupees guys price.
Only seven ninety nine. Okay భయ్యా, సో చాలా స్పెషల్ ఆఫర్ ప్రైజెస్ అయితే ఇస్తున్నారండి, just only seven ninety nine రూపీస్లో. సో ఇంకా చాలా sarees అయితే ఉన్నాయండి, మీకు వీడియో టీ అయిపోతుందని జస్ట్ ఓన్లీ శాంపిల్గా చూపిస్తున్నాను. ఇది మంచిగా టిష్యూ అండి, టిష్యూ విత్ క్రష్లో ఉంటుంది అనమాట. చక్కగా మల్టీ కలర్స్ విత్ బెనారసి బుట్ట అండ్ లేస్ వర్క్లో. జస్ట్ ఓన్లీ ఇది మీకైతే ఎయిట్ నైన్టీ నైన్ రూపీస్ అండి, ఓన్లీ ఎయిట్ నైన్టీ నైన్. చూడొచ్చు ఎంత బాగుంటుందో చూడండి, పళ్ళు కానీ ఇదంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. బ్లౌజ్ కూడా సేమ్ ఇట్లానే ఉంటుంది, just only eight ninety nine రూపీస్లో. ఇందులో మీకు కలర్స్ అయితే ఈ విధంగా ఉంటుందండి, చూడొచ్చు. ఈ విధంగా మీకు eight eight piece colour set వస్తుంది, just only eight ninety nine. ఇంకా ఇక్కడ చూసుకుంటే బెనారసి పట్టు ఉంటుంది, అండ్ డోలాలో కానీ వర్క్ బ్లౌజ్ కానీ ఫ్యాన్సీ pattu sarees. ఇక్కడ కూడా చూడండి ఆన్లైన్ హిట్ డిజైన్స్ అనమాట. మన కంప్లీట్గా మీకు వర్క్ బ్లౌజ్ sarees ఇట్లా కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్ కూడా ఇక్కడ ఉంది. ఇది మనకి టిష్యూ వచ్చి లేస్ వర్క్ ఉంటుంది. చక్కగా మంచి మనకి ఏంటంటే బ్లౌజ్ కూడా గ్రాండ్ లుక్ ఉంటుందండి ఈ విధంగా. Just only nine twenty rupees అండి, ఓన్లీ నైన్ ట్వంటీ. ఇందులో మీకు four four piece colour set అయితే వస్తుందండి. ఇట్లా డిజైన్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి, మనం అన్ని వీడియోలో చూపించలేకపోయినాము. ఇవన్నీ కూడా మీకు మంచి ఫ్యాన్సీ వెరైటీస్ ఇంకా చాలా కలెక్షన్ ఉంది. ఈ sarees గురించి మీ అందరికీ తెలిసిందే కదా, ఫుల్ మనకి ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ చాలా హిట్ డిజైన్స్ అయితే నడుస్తుందండి. నీతా అంబానీ మ్యామ్ వాళ్ళ సన్ మ్యారేజ్ లో అయితే కట్టుకున్నారు, అప్పటి నుంచి ఫుల్ హైలైట్ అయితే అయిపోయిందండి. ఇది ఈజీగా మీరు రీసేల్ గా ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ కి కూడా సేల్ చేసుకుంటున్నారు. పళ్ళు ఉంటుంది అండ్ ఈ విధంగా బ్లౌజ్ కూడా వస్తుంది. శారీ అయితే చూడొచ్చు, మీకు ఎంత క్వాంటిటీ కావాలి అంటే కూడా మీకు ప్రొవైడ్ చేస్తారనమాట. బల్క్ లో క్వాంటిటీ ఉంటుంది. Just only seven seventy five rupees లో అండి.
ఓన్లీ ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు కేవలం, నో జిఎస్టీ అండి. అండ్ మీకు గోల్డెన్ కాంబినేషన్ లో కావాలి అనుకుంటే ఇంకొక బ్యూటిఫుల్ శారీ కూడా ఉంటుంది. జరీ కడ్డీ బోర్డర్ మొత్తం కూడా ఇట్లా ఫ్లవర్ జరీ వీవింగ్ తో వస్తుంది. ఇదైతే మీకు సెవెన్ ఎయిటీ రూపీస్ పడుతుంది. ఇందులో కూడా మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా మీకు సప్లై చేస్తారు. అండ్ అలాగే ఇక్కడ ఎస్ఏ టెక్స్టైల్స్ చెప్పాం కదండి, GRAND OPENING OFFERS అయితే ఇచ్చేస్తున్నారు. వీడియో ప్రైజెస్ కూడా ఆల్రెడీ మార్కెట్ ఎంత ప్రైజెస్ ఉన్నాయి హోల్సేల్లో, వీడియోలో ఎలాంటి స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నారు అనేది కూడా వీడియోలో కూడా రివీల్ చేశాము. మీకు డిసెంబర్ ట్వెల్త్ నుంచి డిసెంబర్ ట్వంటీ ఫోర్త్ వరకు అండర్ కాస్ట్ సేల్ ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నారు. సో ఈ ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోకండి. ఇంకా చాలా కలెక్షన్స్, ఇంకా మీకు డైలీ కూడా అప్డేట్స్ అనేవి వస్తానే ఉంటాయి. ఫాస్ట్గా విజిట్ చేయండి. లేదు మీరు విజిట్ చేయలేము, ఎక్కడో సో లాంగ్ ఫర్ డిస్టెన్స్లో ఉన్నారు అనుకుంటే వీడియోలో ఏదైనా ఐటమ్ నచ్చితే కూడా స్క్రీన్ షాట్ తీసుకొని మీరు వాట్సాప్ వాళ్ళకి మెసేజ్ చేసేసి ఆర్డర్ కూడా కన్ఫర్మ్ చేసుకోవచ్చు. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.